Welcome to NSTV News. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని మున్నూరుకాపు ఫంక్షన్ హాల్లో బుధవారం మున్నూరుకాపు సంఘం తెలంగాణ, మున్నూరుకాపు యువత, మున్నూరుకాపు సోషల్ మీడియా సంఘం ఆధ్వర్యంలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యవర్గ సమావేశం అనంతరం నిజామాబాద్ కేంద్రంలో ఏర్పాటు చేసిన కీర్తిశేషులు ధర్మపురి శ్రీనివాస్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
పెద్ద చర్చ చేయాలంటే మనల్లో మనం ఐక్యత లేకపోవడమే దీనికి మూల కారణం. కానీ కొందరు కుల పెద్దలు మరియు రాజకీయ నాయకులకు ఒత్తాసు పలుకుతూ సంఘాలను భ్రష్టు పట్టిస్తున్నారు. కానీ మనం అలా చేయకుండా అన్ని విధాలా అందరికీ కలుపుకొని పోతూ ముందుకు సాగాలి. అలాగే రాష్ట్ర మున్నూరు కాపు కార్పొరేషన్ చైర్మన్ ప్రకటిస్తున్నట్టు ప్రకటించి 18 నెలలు అవుతుంది, దాని గురించి చర్చించడం లేదు. మరియు అలాగే రాష్ట్ర మున్నూరు కాపు భవనం కానీ మంత్రివర్గ విస్తరణ కానీ దాని గురించి చర్చించడం లేదు. మొన్నటి మొన్న కొంతమంది ఎమ్మెల్యేలు ఢిల్లీ వెళ్ళి మకాం వేసి మంత్రివర్గ విస్తరణ తీసుకున్నారు. మరి మనం ఎందుకు ఇంత జనబలం ఉండి మనం ఎందుకు ఎదుగుతున్నాము? మన ఐక్యత లేకపోవడం కారణమా, లేకుంటే మనల్ని మనము దేనికి కారణం అనేది నేను దీని మీద ఇది చేస్తున్నాం. అంతేకాదు, రేపు జరగబోయే ఎలాంటి ఎలక్షన్లు కానీ మున్నూరు కాపు ఐక్యత అందరం కలిసికట్టుగా ఉండి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కు తగిన బుద్ధి చెప్పాలి అని నేను మనవి చేస్తున్నాను.
మున్నూరు కాపు యువత నాయకులకు, సోషల్ మీడియా ఇన్ఛార్జ్ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నా. ఈ రోజు ఈ కార్యక్రమానికి మనం ఎంతమంది వచ్చినామని కాదు, మనతో మన మున్నూరు కాపు సేవలో భాగస్వాములై మీరందరూ నాతో నడిచి ముందుకు కొనసాగుతున్నందుకు మీ అందరికీ నేను పాదాభివందనాలు చేస్తున్నా. జై మున్నూరు కాపు. ఈ రోజు పలు నియామకపత్రాలు అందుకుంటున్న నా కుల సహోదరులందరికీ, సోదరి సోదరులందరికీ నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నేను పోరాడుతున్న ఈ పోరాటంలో బండి సంజీవన్న కానీ, మన మహేందర్ అన్న కానీ, పలు సంఘ రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరిలో మీరు పాలు పంచుకున్నందుకు నేను మీ అందరికీ మరోసారి నా తెలంగాణ మున్నూరు సంఘంకి వెళ్ళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. మీ పోరాటం మన కుల అభివృద్ధికై ఉండాలి, మన ఎదుగుదలలో పాలు పంచుకునే విధంగా ఉండాలి. మీరు చేసే పనిలో మీరు ఎల్లవేళలా మాతో తోడ్పాటు ఉండాలని, మీరు ఈ సంఘంలో పనిచేసి, యువతలో పనిచేసి మీరు ఉన్నత పదవులు ఇంకా ఆశించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎల్లవేళలా కులసేవలో మీకై మీ ఎమ్మటే ఉంటా, మీ వనమాల ప్రవీణ్ కుమార్ గారిని. అదేవిధంగా ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, అతి త్వరలో మనం మన మున్నూరు కాపులో ఎవరైతే గెలిచి ఇప్పుడు పదవిలో ఉన్నారో అందరినీ కలవబోతున్నాం. కలిసి మన డిమాండ్ ప్రతి ఒక్క హెడ్ క్వార్టర్లో మన బాలబాలికలందరికీ ఒక హాస్టల్ నిర్మాణానికి చేపట్టాలని మనం కంకణబద్ధమై ఒక ముందు ఆశయంతో పోరాడుతున్నాం. అదేవిధంగా మీ ఎదుగుదలలో మీ భాగస్వాములు అయితే ముందే చెప్తాను. మీకు ఎల్ల వేళలా ఎప్పుడు ఏ సహాయ సహకారాలు కావాలన్నా, ఎలాంటి ఫోన్లో చేయించుకోవాలన్నా మాకు అందుబాటులో ఫోన్ చేయొచ్చు. మీ అందరికీ మీ సేవలో పరితపించి ఉంటాము. అదేవిధంగా నిన్న మొన్న కొన్ని సంఘాలు, కొన్ని ఎలక్షన్, మన ఒకటే పోరాటం, మన పోరాటం మనకు మన కుల అభివృద్ధిలో భాగస్వామ్యం ఉండాలనేది మన ఆశ. అదేవిధంగా మనకు కార్పొరేషన్ ప్రకటించి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పటిదాకా కార్పొరేషన్ చైర్మన్ ప్రకటించలేదు, విధి విధానాలు ఖరారు చేయలేదు. కానీ మనని వాడుకోవడం, మనం ఎంతసేపు ఉన్నా మన మున్నూరు కాపులని కాంగ్రెస్ గవర్నమెంట్ నాకు తెలిసి ఒకటే విధంగా వాడుకుంటుంది. మన కుల సేవ చేయవలసింది ఎప్పటికైనా, కానీ ఎలాంటి నామినేటెడ్ పోస్టులు మనం ఉండొద్దని అనుకుంటుంది. కానీ ఇకపై అలా కొనసాగదు. ఉద్యమం మొదలు పెట్టాలంటే మీలాంటి సైన్యం మాకు కావాలని ఆశయం. సైన్యం అయినాక ఖచ్చితంగా యుద్ధం మొదలవుతుంది. యుద్ధం మొదలైనాక గవర్నమెంట్లో ఉనికి వచ్చే ఉనికి మనకాడుంది. ఖచ్చితంగా మన అందరి పోరాటం అతి త్వరలో ముందుకు సాగుతుంది. మనకు కావాల్సిన మన కార్పొరేషన్ డిమాండ్ 100% మనం కొట్లాడి తెచ్చుకుంటాం. ఆ సత్తా మన దగ్గర ఉంది. నిన్న మొన్ననే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మళ్ళీ మరో ఉద్యమంలో మీ నిజామాబాద్ గడ్డకు అడుగు పెట్టడం, వస్తప్పుడే మన డి శ్రీనివాస్ అన్నగారి విగ్రహాన్ని చూసొచ్చిన చాలా ఆనందం అనిపించింది. తెలంగాణలో ఎక్కడ లేని మొట్టమొదటి విగ్రహం మన మళ్ళీ ఇక్కడ స్థాపించినందుకు నేను చాలా గర్వపడుతున్నా. నేను చాలా ఎంతో గర్వంగా చెప్తున్నా, నిజామాబాద్లో మన బిడ్డ విగ్రహం ఉందంటే నాకు చాలా, నేను నల్గొండ జిల్లా వాసిని, కానీ నాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే నాకు ఒక కోరిక ఉండే, డి శ్రీనివాస్ విగ్రహం ట్యాంక్ బండ్లో పెట్టాలని. అది ఎప్పటికైనా కల నెరవేరుతుంది. అంతకంటే ముందే మన డి శ్రీనివాస్ అన్నగారి విగ్రహం నిజామాబాద్ గడ్డలో పెట్టినందుకు నేను చాలా సంతోషపెడుతున్నా. ఇక్కడ కాదు విగ్రహం కావాల్సింది, అతి త్వరలో ట్యాంక్ బండ్ మీద కూడా అన్నగారి విగ్రహం ఏర్పాటు చేసే వరకు మా పోరాటం కొనసాగుతుందని చెప్తున్నా. ఇక మీరు మాతో కలిసి పనిచేయండి. మీకు మీ
కన్వీనర్ మన ఇమిడిశెట్టి మోహన్ గారికి, అలాగే మున్నూరు కాపు సంఘం సోషల్ మీడియా రాష్ట్ర ఇన్ఛార్జి మన ఎర్రం సంజీవ్ గారికి, అలాగే మున్నూరు కాపు యువత రాష్ట్ర కార్యదర్శి మా శ్రీరన్న గారికి, దుగ్గి శ్రీరన్న గారికి, అలాగే మున్నూరు కాపు యువత రాష్ట్ర మరో కార్యదర్శి మా రాములన్న గారికి, అలాగే మా ప్రశాంత్ గారికి. మళ్ళా రోజు ఆ రోజు మున్నూరు కాపు యువత ఏర్పడడానికి కారణం ఏంటంటే చరిత్ర. 80 ఏళ్ల క్రితం మన మున్నూరు కాపుకి ఒక సంఘ భవనం ఉండే. 70-80 ఏళ్ల క్రితం ఇక్కడ కాచిగూడ. అప్పుడెవరు? పుజ్జాల శివశంకర్ గారు కేంద్ర మంత్రిగా ఉండి వారు 70 ఏళ్ల క్రితం నా హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న వారు నా కులానికి ఒక సంఘ భవనం ఉండాలి, ఎందుకంటే హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న చాలా మంది కుల బాంధవులు అప్పుడు వ్యవసాయం మీద ఒక మార్కెట్ లాగా, అంటే కూరగాయలు అమ్ముకోవడానికి చాలా మంది పట్టణానికి వచ్చేవాళ్ళు. వారికి అక్కడ దిక్కుతోచే ఇక్కడ కూర్చోవడానికి ఏం లేకుండే. అలాంటి నా బుద్ధ చంద్ర ఆనాడు నా కులం కోసం, కుల భవనం కోసం, ఆనాడు కుల సంఘాలే లేని సమయంలో, కుల సంఘాల భవనం లేని సమయంలో నా కులానికి ఒక భవనం ఉండాలని చెప్పి అంత పెద్ద వ్యక్తి ఆ మహనీయుడు మన కులానికి హైదరాబాద్ నడి ఒడ్డున కాచిగూడ సెంటర్లో 70-80 ఏళ్ళ క్రితమే ఆ సంఘం భవనం వైపే మనం చూస్తున్నాం తప్ప మరో భవనం వైపు, మన ఇంటి వైపు మనం చూసుకోవట్లేదు. ఇప్పటికీ అది ఒకటే ఉంది సంఘ భవనం. సరే, ఈ రోజు నిజామాబాద్ జిల్లాలో కొంచెం డి శ్రీనివాస్ గారు ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో మున్నూరు కాపుని వారు ఒక ఐక్యత తీసుకొచ్చారు. వారు ఒక వారే పెద్ద వారే అధ్యక్షులు ఉండి ఈ సంఘాన్ని నడిపించి ఈ నిజామాబాద్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఈ రోజు మున్నూరు కాపులు ఇంత బలంగా ఉన్నారంటే కారణం అది ధర్మపురి శ్రీనివాస్ గారు. వారితో ఇది సాధ్యమైంది. నేను ఎక్కడ చూడలేదు, ఏ జిల్లాలో కూడా చూడండి, మున్నూరు కాపులు నిజామాబాద్లో ఉన్నంత ఐక్యత ఏ జిల్లాలో లేదు. తెలంగాణ 33 జిల్లాలో కానీ ఉమ్మడి 10 జిల్లాలో కలుపుకుంటే కూడా ఎక్కడ కూడా ధర్మపురి శ్రీనివాస్ గారి యొక్క ఆనవాళ్ళు ఇప్పటి